హాయిగా కాసేపు స్నోని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే డాలస్లో అస్తమానం స్నో పడదు కదా, పడ్డప్పుడే కదా మనం ఎంజాయ్ చేయాలి. దానికి కూడా చిలువలు పలువలు చేసి నెగటివ్ కామెంట్లు, పని వడ నెగటివ్ వీడియోలు చేసే జనాలు కూడా ఉన్నారు. ఏం చేస్తాం మళ్ళా? అయ్యా పన్ను పన్ను ఊగుతుంది.
డెప్త్ చెక్. ఏ డెప్త్ చాలా, ఇది నాకు తెలిసి టూ డేస్ పడుతుంది అన్వి. ఒక్క నిమిషం. ఓకే.
వీడియోలోకి వెళ్ళి నా లొడలొడ భాష మాట్లాడే కంటే ముందు హాయిగా కాసేపు స్నోని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే డాలస్లో అస్తమానం స్నో పడదు కదా, పడ్డప్పుడే కదా మనం ఎంజాయ్ చేయాలి. దానికి కూడా చిలువలు పలువలు చేసి నెగటివ్ కామెంట్లు, పని వడ నెగటివ్ వీడియోలు చేసే జనాలు కూడా ఉన్నారు. ఏం చేస్తాం మళ్ళా?
ట్వెల్వ్ టు సెట్ ట్వంటీ అంటే.
అంతేనా? అయిపోయింది స్నో సంబరం అయిపోయింది, మళ్ళీ నార్మల్ రోజులు వచ్చేసినాయి. డాలస్లో ప్రతి సంవత్సరం ఒక్కటే ఒక రోజు స్నో పడుతుంది కద్దుగా. మళ్ళీ చూద్దామన్నా పడది, వచ్చే ఏడాది ఇంకా. <laughs> సో ఇంక ఇదేంటంటే స్నో పడ్డ తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత ముచ్చట ఇదంతా. దాదాపు రెండు మూడు వారాలు అవుతుంది అనుకుంటా చలికి అసలు ఎటు బయటకు కూడా వస్తలేము. సరుకులన్నీ నిండుకున్నాయి, ఏమన్నా ఏమైనా కొనుక్కొని వద్దామని చెప్పేసి ఇంకా బయటికి వచ్చినాం. ఇక వీకెండ్ వస్తే చాలు, అది ఇండియా అయినా సరే అమెరికా అయినా సరే సరుకులు తెచ్చుకుండు, అవి సర్దుకుండు, బట్టలు విండుడు, ఇల్లు క్లీన్ చేసుడు, ఏడ చూడు గీదే గోల. ఇక ఈ కాస్కొని చూసారా, ఏడు ముచ్చెళ్ళ కాలం బిజీగానే ఉంటుంది. కార్ పార్కింగ్కే దొరకట్లేదు, ఏడో చోట దొరకబట్టుకుని లోపలికి వెళ్ళాలి.
చూసారా అండి, సచ్ ఏ క్విక్ షాపింగ్. ఇలా పోయి అలా వచ్చేసాము. <laughs> మెయిన్గా ఫ్రూట్స్ కోసం వెళ్ళాము. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పుచ్చకాయ కోసం వెళ్ళాము. ఎందుకంటే ఇంట్లో గనక పుచ్చకాయ లేదనుకోండి కథం, తల్లి బిడ్డలకు మనసున పట్టది. వాటర్ మిలాన్ అనేసరికి నాకు జోక్ గుర్తొచ్చిందండి. ఈ వాటర్ మిలాన్ అంటే నాకు ఇక్కడనే కాదు, ఇండియాలో ఉన్నప్పటి నుండి ఫుల్ ఇష్టం అన్నమాట. అక్కడ కూడా రెండు రోజులకు ఒకసారి ఆఫీస్ అయిపోగానే ఆఫీస్ నుంచి వచ్చేప్పుడు పట్టుకొని వచ్చేదాన్ని. అయితే కట్ చేయడం కూడా మస్తు ఇంట్రెస్టింగ్గా కట్ చేస్తా. అది చూసి మా నాన్న ఒకసారి నేను ఈ వాటర్ మిలాన్ క్రాఫ్టింగ్ ఉంటాయి కదా, వాటర్ మిలాన్ని రకరకాల షేపులలో కట్ చేస్తారు, ఆ కోర్సు నేర్పించి ఉంటే చాలా టాప్కి వెళ్ళిపోయేదానివేమో అనేటోడు. <laughs> ఇంకా గ్రాసరీస్ తీసుకున్న తర్వాత డైరెక్ట్గా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినామండి. ఇదేం సడన్ ప్లాన్ కాదు, ప్రీ ప్లాన్డే. ఎందుకంటే దీని తర్వాత మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్తాం కదా, స్టే ట్యూన్డ్. సో ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏంటంటే వాళ్ళ చిన్న పాప, దాని పేరు అన్వి. భూమి ఉన్ను అన్వి బెస్ట్ ఫ్రెండ్స్. అంటే కొట్టుకోవడంలో కూడా బెస్ట్ ఫ్రెండ్స్. మంచిగా ఆడినంతసేపు బాగా ఆడతారు, కొట్టుకుంటే కూడా అబ్బా తలనొప్పి లేపుతారనమాట. ఇక పిల్లలంటే అదంతా కామనే కదా. ఇప్పుడు విషయం ఏంటంటే దానికి పన్ను ఊడుతుంది, వాళ్ళ నాన్ననేమో పీకాలని, అదేమో వద్దని రచ్చ రచ్చ జరిగింది కాసేపు.
కాదు, ఫస్ట్ పని పీకింది నేనే.
ఓరి
ఊరికే చెక్ చేస్తాలే, లైన్ ఒకసారి చెక్ చేస్తా.
వదిలే వదిలే, దానికి ఇష్టం లేదు.
ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జస్ట్ పదే పది నిమిషాలు ఉండేసి ఇంకా అందరం అంటే మాతో పాటు ఫ్రెండ్స్ అందరం కూడా కిందికి వచ్చేసినాము. ఎందుకంటే చెప్పాను కదా ఇందాక ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్తున్నామని. ఇది దీని చుట్టుపక్కల నుండి వంద సార్లు తిరిగి ఉంటాను, కానీ దీని లోపలికి మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. సో చాలా ఇంట్రెస్టింగ్, అసలు భలే నచ్చేసింది నాకు. రండి మీరు కూడా చూతురు కానీ.
ఇక్కడికి వచ్చి బనానా ఏంటి?
ఇక్కడికి తీసుకొచ్చి బనానా తినిపిస్తున్నావు ఏందని మా ఆయన తిడుతుండు. కానీ వాళ్ళకేం తెలుసు, ఈ సాయంత్రం కూడా ఏం తినలేదు. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి ఏ రాత్రి అవుతుందో ఏమో, ఇంత బనానా కడుపులో పడేసినాను అనుకో దాని ఇచ్చేది ఆడుకుంటుందని. వీళ్ళకి ఏం తెలిసి మగోళ్ళకు తల్లి అరటం తల్లిది. ఇంతకీ మనం ఎక్కడికి వచ్చామో ఇంతవరకు చెప్పనే లేదు కదండి. ఇది వచ్చేసి ఇండోర్ థీమ్ పార్క్. పిల్లలకు పెద్దలకు అందరికీ ఫుల్ అంటే ఫుల్ యాక్టివిటీస్ ఉన్నాయండి. అంటే ఫుల్ ఫన్ ఉంటుంది అన్నమాట. ఇక భూమికాడైతే అప్పుడే స్టార్ట్ పెట్టేసిండు ఎంజాయ్ చేయడం. ఈ రోజు ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఉంది. అది మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే ఇక మేము కూడా జాయిన్ అయిపోయినాము. యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, మేము ప్లాన్లో పార్ట్ అయిపోయినాం అన్నమాట. మామూలుగా ఏంటంటే ఒక్కో రైడ్, ఇప్పుడు బైక్ రైడ్ అలా ఉంది కదా, ఒక్కో రైడ్కి ఒక్కో టికెట్. బట్ ఈరోజు ఏంటంటే మనం ఒక అమౌంట్తో టికెట్ తీసేసుకుంటే ఇంకా మొత్తం అన్లిమిటెడ్ అన్నమాట. వాళ్ళు బంద్ చేసే వరకు మనం ఎంతసేపు అయినా ఏదైనా ఆడుకోవచ్చు. పిల్లలకి పిల్లలకు చాలా గేమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఆడతారు, మంచిగానే ఉంది. కానీ పెద్దోళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారా? మనం వచ్చిందే మన కోసం అండి మెయిన్గా. పిల్లల అంటే పిల్లలు వాళ్ళ ఆట వాళ్ళు ఆడతారు, మనం ఎంజాయ్ చేద్దామని వచ్చాము. సో ఇంతకు మనం ఎలా ఎంజాయ్ చేస్తామంటారా? మెయిన్గా ఇక్కడికి వచ్చింది దీనికోసమే అండి. దేనికోసం అంటారా? బౌలింగ్ కోసం అండి. జస్ట్ చూడ్డానికి అయితే షూస్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ బౌలింగ్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన షూస్ వేసుకోవాలన్నమాట. షూస్కి ఏం ఛార్జ్ చేయలేదు, మనం బౌలింగ్కి టికెట్ తీసుకుంటాం కదా, దాంట్లోనే ఇంక్లూడెడ్ అన్నమాట. Let's go to bowling. మా ఫ్రెండ్స్ వాళ్ళైతే చాలా రెగ్యులర్గా వస్తారంట ఇక్కడికి, బట్ మేము రావడం ఇదే ఫస్ట్ టైం. కాకపోతే చారి ఏంటంటే కాలిఫోర్నియాలో ఉన్నప్పుడు చాలా ఆడేవాడంట. ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంకా అంటే ఇలాగే ఎక్కడికైనా ఇండోర్ పార్క్స్ ఉంటాయి కదా, అట్లా వెళ్ళి ఆడేవాడంట. బట్ ఇంకా డాలస్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ కదా, ఇంకా ఆయనకంత టైం ఎక్కడుంది, ఆఫీసు ఇల్లు అంతే అయిపోతుంది. యాక్చువల్గా చారి లోపల చాలా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయండి. అంటే కాలేజ్ డేస్లో కానీ, లవ్ చేసినప్పుడు కానీ, ఇండియాలో ఉన్నప్పుడు కానీ నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాకే తెలిసి ఈయన స్పోర్ట్స్ పర్సన్ అని. అసలు ఎన్ని గేమ్స్ ఆడతాడో. ఇది కూడా అసలు భలే హయ్యెస్ట్ స్కోర్ ఆయనదే.
ఆహా, ఇగో ఇందులో పెట్టు. ఇలా పెట్టి ఫింగర్స్, ఈ టూ ఫింగర్స్ పెట్టు, మిడిల్ ఫింగర్, రింగ్ ఫింగర్, ఈ ఈ థంబ్ ఫింగర్ ఇందులో పెట్టు. ఆ.
స్వాతి సరే, పెట్టు. తింటావా?
అది కూడా. సో వన్ అవర్కి టికెట్స్ తీసుకున్నామండి. అంటే బౌలింగ్ వన్ అవర్ చేయడానికి టికెట్స్ తీసుకున్నాం. బాయ్స్ అందరిది ఒక సైడ్ గ్రూప్, గర్ల్స్ అందరిది ఒక సైడ్ గ్రూప్ కింద స్కోర్ బోర్డ్స్ వేసేశారు. ఇంకా అంటే వీళ్ళు రెగ్యులర్గా వస్తారంట ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఫుల్ పక్కడ్బందీ ప్లాన్తో వచ్చిండ్రు. మంచిగా ఇంట్లోనే స్నాక్స్ చేసుకొని వచ్చారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే భలే చేశారండి, ఎంత బాగున్నాయో. ఇట్లా నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి అంటారు చూడు, అట్లున్నాయి అసలు. ఇంకా మన రేంజ్ వచ్చేసి బాల్ ఎలా పట్టడమో ఇప్పుడే నేర్చేసుకున్నా అన్నమాట. సో నేమ్స్ కనిపిస్తున్నాయి కదా, సిరి, మధు, పుష్ప, సౌమ్య, స్వాతి. నా పేరు మట్టుకే చూడండి, నా స్కోర్ మాత్రం చూడొద్దు, ఓకేనా?
లైట్ వెయిట్ తీసుకో. స్ట్రైట్గా అంతే. ఆలే హో, స్ట్రైట్కి ఇట్లా వేసాది.
చూడండి, నేను మా ఆయన ఒక్కసారి వేస్తున్నామో ఎవరు ఎక్కువ పాయింట్స్ విన్ అవుతారో చూద్దాం. సో ఇంకా నెక్స్ట్ అంతా కపుల్స్ వైజ్గా వేశారన్నమాట. అంటే ఎవరు మొగుడు ఎక్కువ పాయింట్సా పెళ్ళానికి ఎక్కువ పాయింట్స్ వస్తాయో చూద్దామని.
ఇద్దరు ఇద్దరు super. A
very interesting అండి అసలు. నేను ఫస్ట్ టైం కదా, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన. బట్ ఆడుతున్నంతసేపు ఇంకా ఇంకా ఆడాలనిపించడము. మేము ఫస్ట్ వన్ అవర్కి బుక్ చేసుకున్నాము, బట్ ఆ తర్వాత ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా total two and half hours bowling ఆడిన తర్వాత మళ్ళీ ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది పాపము. అప్పుడు మధ్య మధ్యలోకి వచ్చేసి మమ్ let's go let's go అంటున్నారని ఇంక వచ్చేసినాము. సో కాసేపు పిల్లల గేమ్స్, పిల్లలవి కూడా ఫుల్ అంటే ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. బైక్ రైడింగ్, కార్ రేసింగ్ ఇట్లా మస్తున్నాయి. బుడ్డిదైతే ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే అదే నడుపుతున్నంత ఫీల్ అయిపోతుంది.
బుడ్డిది ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు అసలు.
oh my god, Bhoomi, are you shooting?
వచ్చింది.
Bhoomi, come on, hit it, hit it, don't miss the target. Oh, you are killing the dragons. మేఘాలలో.
అని రెడీయా?
A, are you ready?
Ready.
ఏ అగ్గ స్టార్ట్ కాలేదు, ఆగా నువ్వు తిప్పబాక, రెడీ అవ్వాలి ఇంకా.
Booby look.
బిడ్డను బండి మీద ఎక్కించుకొని తిప్పలేదని దిగులుండేది మా ఆయనకు. ఇంగీడికి వచ్చినాక ఆరంది కూడా పోయినట్టు ఉంది. చూడండి, బిడ్డను వెనకాల కూర్చోబెట్టుకొని తెగ్గ బిల్డప్ ఇస్తూ మరీ నడుపుతున్నాడు. So it was very funny day అండి. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. పెద్దోళ్ళేమో బౌలింగ్తోని, పిల్లలేమో ఈ గేమ్స్ వీటన్నిటితోని. సో అట్లా గడిచిపోయింది రోజైతే. ఈ వీడియో చూస్తూ మీకు కూడా అలా టైం తెలియకుండా గడిచిపోయిందని నేను అనుకుంటున్నా. <laughs> Thank you so much for watching అండి. I hope you enjoyed this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, గట్లానే స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ, ఓకేనా?
You guys had fun?
నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ డే అండి. మొన్ననే పది వసంతాల నుండి పదకొండోకి అడుగు పెట్టినాం అన్నమాట. ఆ సందర్భంగా ఫ్రెండ్స్ మాకు ఆల్మోస్ట్ మళ్ళీ పెళ్లి చేసిండ్రు.
Good job.
సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, నెవర్ మిస్, ఓకేనా?
Subscribe to Swathi Styles and Vlogs.